నిన్న లక్నో వర్సెస్ ఢిల్లీ మ్యాచ్ సందర్భంగా హైలైట్ అవ్వాల్సిన డేవిడ్ వార్నర్ రాజమౌళి యాడ్తో ట్రెండింగ్లోకి వెళ్ళిపోయాడు. క్రెడ్ యూపీఐ కోసం రాజమౌళితో కలిసి నటుడిగా ఒక అద్భుతమైన యాక్టింగ్ చేసి అందరి ప్రశంసలు అందుకుంటున్నారు. యాక్టర్గా పుష్ప టూలోనూ డేవిడ్ వార్నర్కు ఆఫర్లు ఇవ్వాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఇలా ఒక నటుడిగా హిట్ అందుకుంటున్న డేవిడ్ బాయ్ క్రికెటర్గా, ఓపెనర్గా మాత్రం ఫ్లాప్ షో కొనసాగిస్తున్నాడు. లక్నోతో జరిగిన మ్యాచ్లో కేవలం ఎనిమిది పరుగులు కొట్టాడు. వెరైటీగా కూడా అవుట్ అయ్యాడు. బాల్ను ఎటో కొట్టడానికి పోతే అది బ్యాట్కి తగిలి మెల్లగా వికెట్లను తాకింది. ఈ సీజన్లో మొత్తం ఇలాగే డేవిడ్ బాయ్ అంత ఫామ్లో లేనట్లుగా కనిపిస్తుంది. ఆడిన ఆరు మ్యాచ్ల్లో కేవలం నూట అరవై ఆరు పరుగులు మాత్రమే కొట్టాడు. అందులో ఒక హాఫ్ సెంచరీ ఉన్నప్పటికీ అది టీ ట్వంటీ స్పీడ్కు సరితూగట్లేదు. అనుభవజ్ఞుడైన ఆటగాడిగా ఢిల్లీకి మంచి ఓపెనింగ్ ఇవ్వాల్సిన వార్నర్ స్థాయికి తగ్గట్లుగా ఈ సీజన్లో పర్ఫార్మెన్స్ చేయలేకపోతున్నాడు. సో రాజమౌళితో యాడ్ సూపర్గా చేసావు, కానీ బ్యాటింగ్లో కూడా ఎరగది డేవిడ్ బాయ్ అంటూ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఆల్మోస్ట్ ఐపీఎల్ ఫస్ట్ హాఫ్ దగ్గర పడింది. ఇప్పుడు కూడా వార్నర్ గాడిలో పడకపోతే ఢిల్లీ ప్లే ఆఫ్ అవకాశాలు మరింత సంక్లిష్టంగా మారే అవకాశం ఉంది.